కిరాణం దుకాణంలోనో షాయ హోటల్లోనో ఉద్దరబెట్టి ఆ బకాయిలు కట్టకుంటే గట్టిగా అడిగి వసూలు చేస్తారు. మొండికేసినోళ్ళను నాలుగు తిట్టో నలుగురు ఇట్లా పంచాది పెట్టో పైసలు వసూలు చేసుకుంటారు. అట్లా కూడా పైసలు వసూలు కాకపోతే ఎక్కడి జగమండోళ్ళు ఉన్నారా, సిగ్గు శరం షీమునెత్తురు లేదా, కడుపుకు అన్నం తింటున్నావా ఇంకేమన్నా తింటున్నావా అని తిట్టి ఇడిచిపెడతారు. అయితే గా యూపీ అంబేద్కర్ నగర్ జిల్లాలో ఒక షాయ దుకాణం పైనే గట్ల ఊకోలే, మొండి బకాయిలు పెట్టి ఇయ్యకుండా సతాయిస్తున్న ఉద్దర గిరాకుల ఇజ్జ తీసిండు గిట్లా.
యూపీ రాష్ట్రం అంబేద్కర్ నగర్ జిల్లా బిదర్కాస్లో ఉన్న చాయ్ హోటల్ గిది. ముంగట నిలబడ్డాడు చూడు గీ పెద్ద మనిషి చాయ్ హోటల్ ఓనర్ రామచందరు. అయితే ఎప్పటి సంది ఉద్దర పెట్టిరో తెలియదు గాని ఈ రామచందర్కు ముగ్గురు చాలా ముదురు నగద్ గిరాగ్గాళ్ళు తలిగిరట. వచ్చుడు ఉద్దర పెట్టుడు, అడిగితే ఇస్తాం తీయని వెళ్ళిపోవుడు, ఇదే పని పెట్టిరట. ఆ మూతవర్లు సల్లగుండా పెద్ద దేశముదురులే ఉన్నట్టుర్రు. బకాయి పడ్డ పైసలు కట్టమంటే కట్టంపో, ఏం చేసుకుంటావు చేసుకోపో అని బెదిరించిరట. ఈ ఇట్లా లాభం లేదని హోటల్ మీదనే ఆ ముగ్గురు ఉద్దరగాళ్ళ పేర్లు వాళ్ళు బకాయి పడ్డ పైకంతో సహా రాపిచ్చిండు ఇట్లా. బకాయిదార్ నెంబర్ 1 పిందు గోండియా 10,000, నెంబర్ 2 జవాహిర్ చమార్ 4,000, నెంబర్ 3 అమర్జీత్ ఢా 1000 రూపాయలు. ఇగిటి కింద చూడు ఏం రాసిండో, పైసా మాంగ్నే పర్ ధమ్కీ దేతే హై ఆమ్ జనతా సహాయత కరేనట. అంటే మీద రెడ్డింకుల పేర్లు రాసిన ఆ ముగ్గురు బాకీ పడ్డ పైసలు కట్టమంటే బెదిరించి ధమ్కీ ఇస్తున్నారట. ఈ ఊరోళ్ళు నాకు సాయం చేయాలి అని ఇట్లా పైసలు ఖర్చు పెట్టి మరీ పెయింటర్తో రాపిచ్చిండు హోటల్ రామచందర్ కాక. చూడురు ఎంత ఇకమత్ చేసిండో. బ్యాంకులలో వేల కోట్ల అప్పులు తీసుకొని తిరిగి కట్టని మొండి బకాయిదారుల పేర్లను డిఫాల్టర్ల కింద జమ కట్టి వాళ్ళ పేర్లను పబ్లిక్లో పెడతారు కదా బ్యాంకులోళ్ళు. ఇక గట్లనే ఈ కాక కూడా చాయ్ హోటల్ల డిఫాల్టర్ల పేర్లు గోడలకి ఎక్కిచ్చిండు. మరి ఎంత హట్ అయిండో గానీ ఏడుకైతే ఆడికాయని మనసు మీదకి తెచ్చుకున్నట్టుండు. ఇక ఈ ఉద్దర పంచాయతీ అక్కడి అధికారుల దాకా పోయిందట. మరి ఇజ్జత్ కన్నా బకాయిలు కట్టి పేరు కొట్టిపించుకుంటారో లేదంటే పోయిన ఇజ్జత్ ఎట్లయినా పోయింది, ఇక మా పేర్లు ఎప్పటికీ అట్లనే ఉండాలని ఇంకింత మొండికేస్తారో ఆ సిగ్గు తప్పిన ఉద్దరగాలు. కానీ ఉద్దర ఇస్తే ఒక బాధ, ఇయ్యకుంటే ఇంకో బాధ ఉంటుంది ఇసుంటి ఉద్దరగాళ్ళతోటి.